తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ అమ్మతనానికి మాయని మచ్చ తెచ్చింది ఓ సవతి తల్లి ఆస్తి కోసం దారుణానికి తెగించింది సవతి కూతురు ఉండడంతో కన్న కూతురికి విలువైన ఆస్తి దక్కకుండా పోతుందనే కారణంతో సవతి బిడ్డను దారుణంగా హత్య చేసింది నాలుగు నెలల కిందట ఈ హత్య జరగ తాజాగా వెలుగులోకి రావడం ఇప్పుడు సంచలనంగా మారింది మేడ్చల్ జిల్లా బోడుపల్ శ్రీ లక్ష్మీనగర్ కు చెందిన పీనా నాయక్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నాడు మొదటి భార్యతో విభేదాలు కారణంగా విడిపోయి పోయాడు వారికి కుమారుడు కుమార్తె ఉన్నారు అయితే కుమారుడు తల్లి వద్ద కుమార్తె మహేశ్వరి తండ్రి వద్ద ఉండేలా ఒప్పందం కుదుర్చుకున్నారు రెండు వేల తొమ్మిదిలో పీనానా యొక్క రెండో వివాహంగా లలితను పెళ్లాడాడు వారికి ఓ కుమార్తె ఉండగా పదో తరగతి చదువుతోంది అయితే పీనానాయక్ తనకున్న రెండిళ్లలో ఒక ఇంటిని మహేశ్వరికి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాడు కానీ లలిత అందుకు ఒప్పుకోలేదు ఈ క్రమంలో గొడవలు జరిగే సూర్యాపేట జిల్లా కొమ్మల్ గ్రామానికి చెందిన సిఆర్పిఎఫ్ జవానుగా పనిచేస్తున్న తన మరిది బానో రవి గత ఏడాది డిసెంబర్ ఏడున పీనానాయక్ బయటకు వెళ్లిన సమయంలో రవి యాదాద్రి జిల్లా బీబీ నగర్ లో గ్యాస్ ఏజెన్సీ కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్న వీరన్నలు ఇంటికొచ్చి మహేశ్వరిని హత్య చేశారు అనంతరం గోనసంచిలో మృతదేహాన్ని కట్టి నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలో వంగమర్తి వద్ద మూసీ నదిలో పాతి అయితే తండ్రి చూస్తున్న సంబంధం ఇష్టం లేక మహేశ్వరి మరో యువకుడితో వెళ్లిపోయిందంటూ భర్తను నమ్మించింది లలిత నెలలు గడిచిన మహేశ్వరి ఆచూకీ లభించకపోవడంతో ఏప్రిల్ రెండున పోలీసులకు ఫిర్యాదు చేశాడు పీనానాయక్ సవతి తల్లిపై అనుమానంతో పోలీసులు విచారించగా అస్సలు విషయం వెలుగులోకొచ్చింది నిందితులు లలిత రవి వీరన్నలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు వారు పాతిపెట్టిన చోట మృతదేహాన్ని వెలికి తీసి పోస్టుమార్టం నిర్వహించారు నాలుగు నెలల తర్వాత ఈ మిస్టరీ వీడంతో అంతా అవాక్కయ్యారు ఆస్తి కోసం తల్లి చేసిన ఘోరం చూసి ముక్కున వేలేసుకుంటున్నారు ఆస్తి ఇంటి దగ్గర ఒక ఆరు ఎకరా పొలం ఇవన్నీ ఆమెకే కావాలని చెప్పేసి పక్కాగా వాళ్ళ మామ కొడుకు ఆయన పేరు రవి ఆయన మిలిటరీలో ఒక కానిస్టేబుల్ గా పనిచేస్తారు జమ్మూ కాశ్మీర్ లో ఆయన మొత్తం ఎట్లా అంటే అమ్మాయి నేను చేసిన ఇప్పుడు మంది రోజున ప్రకారం మొత్తం చున్నీతో ఇటో సైడు అటో సైడ్ బిగేసి సంపేసింది ఎంత దారుణంగా అంటే మామూలుగా మాకు గత ఎనిమిది రోజుల నుంచి వెళ్ళి నిద్ర లేదు ఏం లేదు పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరిగి తిరిగి కేసార్ని వదిలాడి కేసు కొంచెం చూడండి సార్ అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్సు మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ కొన్ని సబ్మిట్ చేస్తే నిన్న వాళ్ళకు ఎంక్వైరీ చేస్తే నిన్న సాయంత్రం ఫలానాయి ఇట్లా ఇట్లా చేసామని చెప్పారు అలా అన్నీ అనేది చూపించారు అన్న అమ్మాయిని చెప్పారు ఎంత దారుణంగా అంటే దారుణంగా ఆస్తి కోసం ఆమె ఇందులో వాళ్ళందరూ ఉన్నారు తప్పకుండా వాళ్ళకి శిక్ష పడాలి కట్ట ప్రకారంగా వెళ్తాం మేము కాదు చట్ట ప్రకారంగా వాళ్ళు కంపల్సరీ శిక్ష పడేటట్టు చేస్తాం